నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలము ఈర్నపాడి గ్రామము దొన్నిపాటి రామకృష్ణుని నేను. మాకు పద్దెనిమిది సెంట్ల స్థలము ఉంటే కళ్ళం దొడ్డి కొట్టము నీళ్లు నీళ్ళ కుళాయి ఉన్నది. ఆ నీళ్ళ కుళాయి ఉంటే ఈ వద్దు దొన్నిపాటి రమణయ్య, దొన్నిపాటి వెంకట సుబ్బయ్య, వెంకట సుబ్బయ్య తమ్ముడు చిన్న పుల్లయ్య, చిన్న ఉండు ఉండు దొన్నిపాటి సుదర్శను సుదర్శను ట్రాఫిక్ పోలీసు, Sudheer traffic police, ఈ వీళ్ళని అందరూ కలుసుకొని దొన్నిపాటి రమణయ్య ప్రెసిడెంట్ గారు అయ్యి నా మీద నా స్థలంలో అడ్డగోలుగా మన్ను తోలి అరవై ఆయన చూచే ఆయన కూడా దేవస్థానం భూమి అమ్ముకున్నాడు.
తమ్ముడు చిన్నపుల్ల శ్రీనివాసులు, సుధీర్
నేను విడతంగున అయ్యి కాక విడతము విడతంగున అయిన కాడ ఈ రెండు కాళ్ళు నడవలేక నేను కూర్చొని ఎండల అల్లాడిపోతా ఉంటే ఆకలి కొని కడుపు చించుకొని కూడా చస్తామని కూడా ఉండాలని నేను కూర్చున్నాను.
ఇళ్ళ ప్లాట్లు కూడా అమ్ముకున్నాడు ఆయన.
రెండు రోజుల నుండి ఒక్క వాళ్ళు కూడా ఏ మానవుడు ఏ ఒక్క ప్రెసిడెంట్లు ఏ నంబర్లు కూడా ఎవరు ఆశించకలేదు అని చెప్పి నేను ఈరోజు ఈ ఒక్క శ్మశానం దగ్గర ఉంది, ఈ దీంట్లోకే వెళ్ళిపోదామా అని చెప్పి నేను ఉన్నాను. అందుకు కాబట్టి ఈ ఒక్క ఇలేకర్ సారు వెళ్ళి కదా
పేర్లు అవసరం లేదు.
ఇలేకర్లు కూడా ఈ రోజు వచ్చినారు. లేకుంటే ఈ రోజు తప్పక శ్మశానము పోయే మార్గమా, లేకుంటే ఇదే కొట్టంలో ఈ కొత్త మన్నులోనే పడదామా అని చెప్పి రెండు సిద్ధంగా చేసుకున్నాను. ఈ ప్రభుత్వానికి నేను ఒక్కసారి చెప్పడానికి ఈ ఒక్క సిపిఎం పార్టీ రామచంద్రుడు, రామేశు సారు, ఈ ఒక్క నాయకులకు అందరికీ నేను తెలియపరుచుకున్నాను. ఈ ఒక్క ఆ సిపిఎం పార్టీ సార్లు అందరూ కలిసి కూడా నన్ను ఈ ఒక్క ఇలేకరుగా పంపించారు. ఈ ఒక్క ఈ ఒక్క మనిషిగా ఈ ఒక్క నా స్థలంలో ఎవరు దిగకుండా నాకు సహాయం చేయాలని, ఒక న్యాయం చేయాలని నేను దేవుణ్ణి ప్రార్థించుతున్నాను. ఈ బొమ్మను దర్శించుతున్నాను. అందు కాబట్టి నాకు ఈ ఒక్క పోలీసు సార్లు అందరూ కూడా ఒక సహాయంగా వచ్చినారు. వచ్చి నన్ను ఈ విలేకరు సారులు, ఈ ఒక్క సంజీవన్న గారు అందరూ కూడా వీళ్ళ దయ వలన నన్ను నీడకు పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. అందు కాబట్టి ఈ ఒకటి న్యాయము నాకు నా పద్దెనిమిది సెంట్ల స్థలము నాకు నిలబడాల్సిన మార్గము నాకు న్యాయము చేయాలని కోరుతూ ఉన్నాను. ఈ ఒక్క ప్రపంచ దేవుళ్ళారా, ఓ దైవదాతలారా, ఓ చిన్న పెద్దల్లారా, మిమ్మల్ని అందరినీ నేను అడుక్కుంటున్నాను. నా ఒక్క ఈ ఒక్క న్యాయము నా పద్దెనిమిది సెంటు నాకు కావాలని న్యాయం చేయమని నేను, ఎందుకంటే ఆ భూమిలో ము ముప్పై ఎకరాల భూమి పెద్ద పెద్ద ధరలు రవణయ్య ఈ ఒక్క బిల్డింగులను పట్టాలను అమ్ముకొని డబ్బు చేత పట్టుకున్నాడు. మళ్ళా శ్రీనివాసులు రెండంతస్తుల మాడి ఇరవై ఎకరాల భూమి ఉంది. చిన్న దొన్నిపాటి వెంకట సుబ్బయ్యకు పదహైదు ఎకరాలన్నర భూమి. ట్రాఫిక్ పోలీసులు ఇద్దరున్నారు కొడుకులు. వీళ్ళందరూ కలుసుకొని వెంకట సుబ్బయ్య తమ్ముడు చిన్న పుల్లయ్య ఉన్నాడు. వాళ్ళు వీళ్ళందరూ కలుసుకొని నన్ను చంపడానికి కూడా సిద్ధంగా ఉన్నారని నేను ఒక్కసారి మరీ మరీ చెప్తూ ఉన్నాను. వాళ్ళు చాలా ధనవంతులుగా ఉన్నారు. నేను రెండు కాళ్ళు లేని వ్యర్థంగా ఉన్నాను కాబట్టి నేను చెప్తా ఉన్నాను సార్.